Welcome to Drishyam news. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా జానకంపేట్ గ్రామంలో ఉన్నాం. ఈ రోజు ప్రచారంలో చివరి రోజు. ఇందులో భాగంగా మనతో పాటు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి మిద్దె నరేందర్ స్వరూప ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ప్రచారం ఏ విధంగా సాగుతుంది సార్?
గ్రామంలో ఇప్పటికే మేము ప్రచారం ముమ్మరం చేసినాం. ప్రజలందరూ కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా బీడీ కార్మికులు, రైతులు, కూలీలు, యువకులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మాకు అభిమానంతో గెలిపించడానికి ఉత్సాహంతో ఉన్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతోని మా యొక్క గుర్తు టీవీ రిమోట్ గుర్తుకు ఓటేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మేము ఇప్పటి వరకు గ్రామంలో చేసినటువంటి ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని చూసి అందరూ కూడా ఆకర్షితులవుతున్నారు. గ్రామంలో ఇప్పటికీ అనేక సమస్యలు తాండవిస్తున్నాయి. నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, అట్లాగే కరెంటు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే చాలా మందికి ప్లాట్లు లేవు నివసించడానికి. అనేక సంవత్సరాలుగా గుడిసెలలో, అద్దె ఇంట్లలో ఉంటున్నారు. అట్లాగే గ్రామంలో ఉన్నటువంటి ఇంకా పెన్షన్స్ కానీ, అట్లాగే జీవన వృత్తి బీడీ కార్మికులకు కానీ, వృద్ధాప్య పెన్షన్, వితంతు, వికలాంగుల పెన్షన్స్, ఆసరా పెన్షన్స్ మహిళలందరికీ కూడా ఇవ్వడం లేదు. గత కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వలేదు. అట్లాగే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. వీళ్ళు కూడా ఇవ్వకుండా ఆన్లైన్ ని లాక్ చేసుకొని జేబులో పెట్టుకున్నారు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. ప్రజలందరూ బాధపడుతున్నారు. మేము ఖచ్చితంగా గెలిస్తే ప్రజలందరి తరఫున ఈ పెన్షన్స్ కానీ రావడానికి ప్రయత్నం చేస్తాం. గల్లీ నుంచి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు, రాష్ట్ర రాజధాని వరకు కొట్లాడుతాం. అట్లాగే గ్రామంలో ఉన్నటువంటి నీళ్ళ సమస్య, రోడ్ల సమస్య, లైట్ల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకమైనటువంటి ఫండ్ కోసం, గ్రాంట్ కోసం కూడా ప్రభుత్వాన్ని మేము అడిగి తీసుకొచ్చి ప్రజలకు సేవ చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆల్రెడీ మీరు సొసైటీ చైర్మన్ గా కూడా ఉన్నారు. గతంలో ఏమైనా సొసైటీ చైర్మన్ గా ఉన్నప్పుడు ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందా?
2020 ఫిబ్రవరి 17వ తారీఖు నాడు నేను సొసైటీ చైర్మన్ గా గ్రామ ప్రజలు మెజారిటీగా నన్ను గెలిపించారు. అప్పటి నుండి 2 సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ రైతుల యొక్క సమస్యల్ని తీసుకొని ఎన్నడూ కూడా వెనుకకు తగ్గకుండా వారికి ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం చేసిన, ముఖ్యంగా రైతుల యొక్క వాళ్ళ లోన్స్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులు, యూరియా లాంటి వాటిని ఇక్కడ నిజామాబాద్ జిల్లాలోనే జానకంపేట గ్రామంలో ఎన్నడూ కూడా ఇప్పటి వరకు 5 సంవత్సరాలుగా ఒక్క రోజు కూడా యూరియా కొరత లేకుండా నేను సప్లై చేసిన ఘనత నాకుంది. అదేవిధంగా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కూడా రైతులకు ఎలాంటి తరుగు లేకుండా, ఇబ్బందులు లేకుండా రైస్ మిల్ యజమానులతో మాట్లాడి, కలెక్టర్తో మాట్లాడి తడిసిన ధాన్యాన్ని సైతం పోయినటువంటి సీజన్లో కూడా ఒక్క గింజ కూడా తక్కువ చేయకుండా, తరుగు లేకుండా రైతుల యొక్క ధాన్యాన్ని పంపించి రైతులకు మేలు చేసిన చరిత్ర నాకుంది. అట్లాగే సొసైటీకి ఉన్నటువంటి ఒక స్థల సమస్య 24 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉంది. దాని పరిష్కారం కోసం వాళ్ళు అమ్ముకొని పోతా ఉంటే యజమానులను పిలిపించి, గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులని, ప్రజాప్రతినిధులను పిలిపించి అందరి సమక్షంలో చర్చలు జరిపి 2 సార్లు చివరికి సొసైటీ పేరుతో 5 గుంటల భూమిని సాధించి నేను సొసైటీకి రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఘనత నాకుంది. ఈ రోజు దాని విలువ 60 లక్షలకు పైగా ఉంది. ఇది నా వ్యక్తిగతం కాదు, రైతులందరికీ, గ్రామంలో ఉన్నటువంటి సొసైటీ సభ్యులందరికీ 60 లక్షల రూపాయల విలువైనటువంటి భూమిని సొసైటీకి నేను రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన. అదేవిధంగా రైతుల యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు గత 15 సంవత్సరాలుగా లోన్స్ కట్టినప్పటికీ పట్టా బుక్కులు రైతులకు ఇవ్వబడలేదు, బ్యాంకులలో మురిగి మూలుగుతున్నాయి. అటువంటి దాన్ని కూడా నేను నిజామాబాద్ జిల్లా డిసిసి బ్యాంకు జనరల్ బాడీలో కొట్లాడి లెటర్ తీసుకొచ్చి ఆర్డర్ కాపీ తెచ్చి నవీపేట బ్రాంచ్లో ఇచ్చి చివరికి రైతులందరూ కూడా 150 మంది రైతులకు మా గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ పాత పట్టా పుస్తకాలని తిరిగి వాపసు ఇచ్చినటువంటి చరిత్ర నాకుంది. ఇన్ని సమస్యలు చేసినటువంటి నన్ను మా జానకంపేట గ్రామ ప్రజలు సొసైటీ చైర్మన్ గా ఖచ్చితంగా నన్ను ఆదరిస్తున్నారు. భారీ మెజార్టీతోని టీవీ రిమోట్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని మిద్దె స్వరూప నరేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
అదేవిధంగా చివరిగా గ్రామస్తులకు, మీ అభ్యర్థులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఇప్పటి వరకు చేసినటువంటి బీడీ కార్మికులకు జీవనభృతి సమస్య, వారికి ఉన్నటువంటి PF, pension, gratuity, provident fund office నుంచి వచ్చేటువంటి పెన్షన్ కోసం 95 సంవత్సరం నుండి కొట్లాడి, వీరోచితంగా కొట్లాడి ఢిల్లీ వరకు వెళ్ళి ఈ రోజు మా గ్రామంలో ఉన్నటువంటి కార్మికులందరికీ నేను పనులు చేసి పెట్టిన. అట్లాగే జీవనభృతి కోసం 2015లో కేసీఆర్ పీరియడ్ లో 2016 రూపాయలు అమలు కోసం సుదీర్ఘంగా కొట్లాడి వేలాది మంది కార్మికులను నిజామాబాద్, హైదరాబాద్ కదిలించి సాధించి ఈ రోజు మా గ్రామంలో 300 కార్మికులకు పైగా జీవనభృతి 2016 రూపాయలు నెల నెలకి ఇప్పిస్తున్నా. అదేవిధంగా జానకంపేట గ్రామంలో ఉన్నటువంటి రోడ్ల సమస్య, లైట్ల సమస్య, అట్లాగే డ్రైనేజీ సమస్య, ఇళ్ల స్థలాల సమస్య, ముఖ్యంగా వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఈ పెన్షన్స్, ఆసరా పెన్షన్స్ అన్ని కూడా 3 సంవత్సరాలకు పైగా పెండింగ్ లో ఉన్నాయి. వాటి సాధన కోసం నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత మేము ఖచ్చితంగా పోరాడి వీళ్ళందరూ కూడా సాధిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా బస్టాండ్ ఉన్నటువంటి జానకంపేటలో పెద్ద బస్టాండ్ సమస్య, అది 10 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నా కూడా అధికారంలో ఉన్నటువంటి ఏ పార్టీ కూడా టీఆర్ఎస్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ పట్టించుకోలేదు, ప్రజాప్రతినిధులు సర్పంచులు పట్టించుకోలేదు. నేను ఒక సొసైటీ చైర్మన్ గా మా సొసైటీ పాలక వర్గ సభ్యులతోని మరికొంతమంది ముఖ్యం దొరకపోయి ఆనాటి ఆర్టీసీ చైర్మన్ గారితో మాట్లాడి ఈరోజు బస్టాండ్ తీసుకురా రీఓపెనింగ్ చేయడం జరిగింది. దాని ఫలితంగా మహిళలకు ఉన్నటువంటి ఉచిత బస్సు ప్రయాణం అందరికీ ఉపయోగపడుతుంది, విద్యార్థిని విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. ఎక్స్ప్రెస్ బస్సులను కూడా లోపలికి వస్తున్నాయి. బస్ స్టాండ్ కూడా పైన పెచ్చులు ఊడిపోతే రిపేర్ జరుగుతుంది. కంపౌండ్ వాళ్ళు మంజూరు చేయించిన, స్వీపర్ పోస్ట్ మంజూరు చేయించిన, సీసీ రోడ్డు మంజూరు చేయించిన, ఇంత చేసినటువంటి నన్ను ఖచ్చితంగా జానకంపేట సర్పంచ్గా లేకున్నా కూడా ఇన్ని చేసినటువంటి నన్ను ఖచ్చితంగా బీడీ కార్మికులు, రైతులు, కూలీలు, విద్యార్థిని విద్యార్థులు, యువకులందరూ కూడా చాలా గౌరవంగా ఆదరిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు, స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా గెలిపియాలని దీనికి వాళ్ళు ప్రత్యర్థులు ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో అధికార పార్టీలు ఉన్న వాళ్ళే పనులు చేయగలుగుతారు. చాలా శుద్ధ తప్పు. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు బస్టాండ్ 10 సంవత్సరాలుగా పెండింగ్లు ఉంటే ఎందుకు చేయాలని చెప్పేసి నేను సవాల్ చేస్తున్నా. అదేవిధంగా సొసైటీకి ఉన్నటువంటి 5 గుంటల భూమిని సాధించడానికి అధికారంలో ఉన్నటువంటి 15-20 సంవత్సరాలకు పైగా అధికార పార్టీ చైర్మన్ ఉన్నప్పటికీ ఎందుకు సాధించలేదని చెప్పేసి నేను సందర్భంగా వారిని ప్రశ్నిస్తున్నా. ఆడేటోళ్లకు ఆకిలి వంకర కాదట, పని చేసేవాడికి దమ్ముంటే బరాబర్ పని చేస్తాడు. నరేందర్ లాగా పని చేయడానికి మీరు సిద్ధం కాలేదు, అధికార పార్టీగా ఉన్నా కూడా మీరు రాలేదు, పనులు చేయలేదు. ఇది ప్రజలు గమనించిండ్రు, ఇప్పుడు కూడా గమనిస్తున్నారు, రేపు కూడా గమనిస్తారు. నరేందర్ చేస్తాడని నమ్మకం పబ్లిక్ లో ఉంది. కాబట్టి ప్రజలందరి ఆశీర్వాదం మాకుంది. ఖచ్చితంగా ఈ టీవీ రిమోట్ గుర్తుకు ఓటేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.